హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని కూడా, మీరు కోరిన అన్ని బాబాగారు ఇచ్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారికి ఒక్కసారి నమస్కారం చేసుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ ఈరోజు ఒక ముఖ్యమైన సందేశంతో వచ్చాను తల్లి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు వదులుకోకుండా ఉండి తీరాల్సిందే అంటే అలాంటి ఒక వార్త ఈరోజు అనేది చెప్తాను. అలాగే ఒక సందేశం అనేది చెప్తాను. నువ్వు జాగ్రత్త పడవలసిన సమయాలు వచ్చేసాయి. జాగ్రత్తగా మసులుకోవాల్సిన రోజులు వచ్చేసాయి. జాగ్రత్తగా ఉండాల్సిన క్షణాలు వచ్చేసాయి. ఎందుకంటే ఒక సామెత విన్నావా తల్లి? ఇంటి దొంగను ఈశ్వరుడైన పట్టలేడు అన్న మాట విన్నావా? వినే ఉంటావు. అది ఈరోజు నీ జీవితంలో నిజం కాబోతుంది. అదేంటో తెలుసా? వింటే ఒక్కసారి ఆ ఇంటి దొంగ ఎవరు, ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు తెలిస్తే ఒక్కసారి చీకొట్టేస్తావు వాళ్ళని. ఎందుకంటే నీతో ఉన్నారు, నీతో తిరుగుతున్నారు, నీ తిండి తింటున్నారు, నీ వెంట ఉంటున్నారు, నువ్వు పెట్టే భిక్షతో బతుకుతున్నారు. కానీ వెనక నీ మీద తోక జాడించాలి, నీ కోసం వెనక నీ వ్యతిరేకంగా పథకాలు పన్నాగాలు పండుతున్నారు. అది కూడా వేరే వారితో కలిసి మీరి భాగోతం అంతా కూడా, మీ బండారం అంతా ఇక్కడ ఈ పుస్తకంలో రాసి తీసుకొచ్చాను తల్లి. ఆ పుస్తకాన్ని దాటి అందులో వారు ఎవరు, వారు ఏ వయసు వాళ్ళు, అసలు ఏం చేయబోతున్నారు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, ప్రతి ఒక్క గుట్టు రట్టు అన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన ఈ పుస్తకంలో ఉన్నాయి. వారి బండారం బయటపడబోతుంది, భాగోతం బయటపడబోతుంది. ప్రతి ఒక్కటి కూడా వారికి సంబంధించిన ప్రతి రహస్యం కూడా మీ పుస్తకంలో ఉంది. నీ సాయి నీ కోసం ఈ రహస్యం మరి నీకు ఈ రాసి ఈ పుస్తకాన్ని దాన్ని తాకి దానికి ఇలా చితికిల చేస్తున్నారు, వారికి ఉపయోగం ఏంటి, ఏం కావాలి అని ప్రతి ఒక్కటి కూడా తెలుస్తుంది. బిడ్డ, నీ ఇంటి దొంగ 35 సంవత్సరాలు ఉన్న వ్యక్తితో కలిసి మిమ్మల్ని ఆపేయాలని చూస్తున్నారు. అన్ని విధాలుగా కూడా కదలకుండా, ఎటు మెదలకుండా, ఏ పనిలో కూడా ముందుకెళ్లకుండా, జరుగుతున్న పనులు, చేస్తున్న పనులు ఆగిపోయేలాగా, కుటుంబం చిన్న భిన్నం అయిపోయేలాగా ప్రతి ఒక్క దాంట్లో నిన్ను ఆపేయాలి, నిన్ను మానసికంగా కృంగదీసేయాలి, ఒక మూలన కూర్చోవేయాలి, చేతవాడిలాగా చేతదానిలాగా నిన్ను చేసేయాలి, నలుగురిలో నిన్ను ఒక చేతగాని వ్యక్తిలా చూపించాలి. ఇదే వారు పన్నుతున్న పన్నాగం, ఇదే వారి మనసులో ఉన్నది. అయితే వారి గురించి మొత్తం ఈ పుస్తకంలో రాశాను. ఒకసారి ఈ పుస్తకాన్ని తాకి తల్లి తాకి కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకొని నీ తండ్రి నీ సాయి చెప్తున్న సందేశం విను. ఆ వ్యక్తులు ఎవరో నీ కళ్ళ ముందుకు వస్తారు. ఈ పుస్తకంలో నీకు కనిపిస్తారు. కావాలంటే ఒక్కసారి ఈ పరీక్షించుకో తల్లి. ఒకసారి మనసులో ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ ఓం సాయిరామ్ అని రాసి ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ ఆ పుస్తకాన్ని తాకు. మిగతా జరగాల్సింది జరిపించాల్సింది అన్నీ కూడా సాయి జరిపిస్తాడు. మొత్తం సాయి మీద భారం వెయ్యి. భాగోతం ఏంటో ఈరోజు నువ్వు తెలుసుకో, అసలు వారెవరో తెలుసుకో. ఆ తర్వాత వారిని ఏం చేయాలన్నది కూడా నీ సాయి నీకు వివరంగా చెప్తాడు. అని జాగ్రత్త. కంట పడిన క్షణం పక్కకు నెట్టేయకుండా వింటేనే నీ జీవితం బాగుపడుతుంది, లేకపోతే చిక్కుల్లో చిక్కుకుపోతావు. జాగ్రత్త తల్లి. ఎందుకంటే ఇంటి దగ్గర ఈశ్వరుని కూడా పట్టలేడు కాబట్టి ఎప్పటికీ కూడా అంటే నీతో మంచిగా ఉంటారు, నవ్వుతూ ఉంటారు, నీకు అనుమానం అనేది రాకుండా చేస్తారు. కాబట్టి జాగ్రత్త, ఈరోజు నువ్వు తెలుసుకొని తీరాలి అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబా గారు ఇంతలా చెప్తున్నారు, పదే పదే చెప్తున్నారు? బాబా గారు మాటల వెనక ఉన్న మర్మం ఏంటి, అసలు పరమార్థం ఏంటి, అంతరార్థం ఏంటి తప్పకుండా తెలుసుకోవాలి. ఎంతోమంది సాయి భక్తులు ఈ మెసేజ్, ఈ సందేశం మీ కంట మీ చెవిన పడిందంటే దాని అర్థం ఏంటి, మీకోసం తీసుకొచ్చిన సందేశం కాదా? అలాంటప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. వదులుకుంటే నిజంగానే బాధపడాలి. బాబా గారు ఏం చెప్తున్నారో, ఆ వ్యక్తులు ఎవరు ప్రతి ఒక్కటి తెలియాలంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చుతున్నట్లయితే మన సాయి భక్తులందరికీ కూడా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే బాబా గారి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియోని చూడడం మాత్రం మొదలుపెట్టండి. మన ఛానల్ వీడియో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక బిడ్డ జాగ్రత్త, ఏ మాత్రం కూడా ఏ మరపాటుతో ఉండకు. అసలు ఏ మరపాటుతో ఉండాల్సిన సమయం కాదు, తగదు కూడా. ఎందుకు అంటే నీ వెనకాల ఎన్నో పథకాలు రచించబడుతున్నాయి, ఎన్ని తీసుకురావాలని చూస్తున్నారు, ఎన్ని పథకాలు వేస్తున్నారు, కుట్రలు పడుతున్నారు, అన్ని విధాలుగా కూడా ఎన్నో చెడగొట్టాలి, నీలో నాశనం చేయాలి, నిన్ను అనగదొక్కేయాలి, పైకి లేవకుండా ఒక్కసారి తొక్కి పెడితే పాతాళానికి దిగిపోతావు తల్లి. మళ్ళీ నువ్వు తలెత్తి పైకి చూసే అవకాశం కూడా లేకుండా చేయాలి, నిన్ను అన్ని విధాలుగా కూడా ఆపేయాలి. ప్రతి ఒక్క విషయంలో కూడా డబ్బు రాకుండా చేయాలి, ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేయాలి, గొడవలు వచ్చేలా చేయాలి, అన్ని విజయం లేకుండా చేయాలి. నువ్వు చేస్తున్న పని అన్నది ఎక్కడెక్కడ ఆగిపోవాలి. ఇప్పుడు ఎవరైతే నీతో సంతోషంగా సన్నిహితంగా ఉంటారో వారందరినీ దూరం చేయాలి. ఎందుకు బాబా ఇవన్నీ, నేనేం చేశాను, ఎవరికి నా మీద అంత కక్ష ఉంది అంటే చెప్పాను కదా, నీతో ఉంటూ, నీ ఇంట్లో ఉంటూ, నీ తిండి తింటూ, నీ చుట్టూ తిరుగుతూ, నువ్వు చెప్పిన మాట వింటూ మంచిగా నటిస్తున్నటువంటి ఒక వ్యక్తి, నీ ఇంటి వ్యక్తి. ఆ వ్యక్తి నీ ఇరుగు పొరుగు ఉన్న ఇద్దరు వ్యక్తులతో కలిసి కుట్రలు పన్నుతున్నారు, పన్నాగం పన్నుతున్నారు. ఎందుకంటే నీ ఎదుగుదలని, నీ అభివృద్ధిని, నువ్వు ప్రతి ఒక్క దాన్ని కూడా పట్టుకొరదలుగా సాధించడాన్ని, కుటుంబంతో సంతోషంగా ఉండడాన్ని, అందరినీ కూడా గౌరవించడాన్ని, అందరినీ మంచిగా పలకరించడాన్ని, కష్టంలో ఉన్నదాన్ని సహాయం చేయడాన్ని చూసి ఓర్వలేని తనంతో నువ్వు అయిన వారు, నీతో ఉన్నవారు వాళ్ళల్లో ఇవన్నీ చెలరేగితే, ఈ కుళ్ళు కుతంత్రాలు చెలరేగితే ఇక నీ ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ప్రతిరోజు నిన్ను చూస్తూ గమనిస్తూ ఉన్నారు. అందరూ కాదు, ఇద్దరు మాత్రమే. వాళ్ళకు కూడా మనసులో ఉంది, ఈ వ్యక్తి ఏంటి ఇలా ఎదిగిపోతున్నాడు, తను అన్నీ కూడా సంపాదించేసుకున్నాడు, కూర్చొని తింటున్నాడు, కుటుంబంతో సంతోషంగా ఉంటున్నాడు, అన్ని పనులు కూడా చాలా చక్కగా చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాడు, అది ఏది పట్టుకున్న బంగారం అయిపోతుంది, తన కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉన్నాడు, అన్నీ తెచ్చుకుంటున్నాడు, ఇంటికి అన్నీ కూడా కొంటున్నాడు, మేము ఇలా ఎందుకు ఉండిపోతున్నాము ధనలాగా, తను మా కళ్ళలో ఎదిగిపోతున్నాడు, తను అంత సంతోషంగా ఉన్నాడు అని ఒక ఈర్ష్య, అసూయ, ద్వేషం వాళ్ళలో కూడా రగిలింది. కాబట్టి ఎప్పుడు కూడా చెడ్డ వ్యక్తులని కూడా, చెడ్డ మనస్తత్వం ఉన్న వ్యక్తులందరూ కూడా ఒకే చోటకు చేరుతారు. మంచి మంచి మనసు, మంచి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళందరూ కూడా ఒక చోట చేరుతారు. ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుతాయి అన్నట్టు ఇప్పుడు నీ ఇంట్లో ఉన్న ఒక వ్యక్తి, ఆ వ్యక్తికి నీ మీద ఎప్పటికీ కూడా చాలా పీకల వరకు కూడా కోపం ఉంటుంది. అయినా ఇరుగు పొరుగు వాళ్ళతో చేతులు జోడించి, చేతులు కలిపి ఈ పన్నాగాలు చేస్తున్నారు. నీకు తెలియని విషయం ఏమిటంటే నీ పతనానికి డబ్బులు కూడా ఖర్చు పెట్టారు బిడ్డ. నీకు రావాల్సిన పదులు రాకుండా చేయాలని, నువ్వేదైతే చేస్తున్నావో అవన్నీ కూడా నీకు అందకుండా చేయాలని, నువ్వు ఏదైనా పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తుంటే అక్కడి నుంచి కూడా నేను తొలగి చేయాలని వాళ్ళు కూడా నీకు డబ్బులు ఇచ్చారు. నీ కుటుంబంలో నీ ఇంటి పెద్ద శుభ ఉన్నారో ఆ వ్యక్తుల మీద దెబ్బ మీద కొట్టాలని చూస్తున్నారు. ఇంటి పెద్ద ఎవ్వరు కూడా ఎప్పుడైతే వారు తారుమారు అయిపోతుందో అప్పుడు నువ్వు కుమిలిపోతావు. ఎందుకు మా ఇంటి పెద్ద ఇలా అయిపోయారు అను అందులో కుమిలిపోతావు. అలా దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. మీ ఇంట్లో శుభకార్యం జరగకుండా చేయాలని, పెళ్ళిళ్ళు జరగకుండా చేయాలని, నీకు డబ్బు రాకుండా చేయాలని, ప్రతి పనిలో కూడా ఉద్యోగంలో రాకుండా చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళకు తెలియనివి ఏంటంటే నిన్ను పతనం చేయబోయి వాళ్ళు పతనం అవుతున్నారన్న డబ్బులు కూడా పోగొట్టుకుంటూనే ఉన్నారు. ఇక నీ ఇంట్లో ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నావు, ఎలా ఉంటావు, ప్రతి ఒక్క రహస్యాన్ని, ప్రతి ఒక్క గుట్టుని తీసుకెళ్ళి వారికి చేరవేసేది నీకు దగ్గర ఉన్న నీ ఇంటి దొంగే. ఎందుకంటే ఆ ఇంటి దొంగ ఎవరు అంటే నీతో మంచిగా ఉంటూ మంచిగా నటిస్తూ, కానీ ప్రతి ఒక్క విషయం కానీ తనతో ఎక్కువగా చెప్పాలి, డబ్బు విషయం కానీ ఏమైనా ఒకసారి ఒక పత్రాలు కానీ ఇంకేదైనా ముఖ్యమైన విషయాలు ఏమున్నాయో అవన్నీ కూడా వాటి పగ్గాలు మన చేతికి అందివ్వలేదు. ఎలాగైనా సరే నేను సొంతం చేసుకోని తపన. నువ్వు ఎప్పుడైతే అందించబోతున్నావు తన చేతికి, అందులో నుంచి కూడా పుట్టినవే ఇవన్నీ కూడా. నన్నే నమ్మడం మీరు నా చేతికి ఇవ్వండి, ఆ పని అవ్వటం లేదు, ఎలాగైనా చేసి ఏదో ఒకటి చేయాలని అనే ఆలోచనతో వేరే వాళ్ళతో చేయి కలిపి ఇలా చేస్తున్నాను. అందులో ఒక వ్యక్తి వయసు మాత్రం, బయట వ్యక్తి వయసు 30 నుంచి 35 సంవత్సరాలు ఉంటాయి బిడ్డ. మీరు సుపరిచితమే, మీకు తెలుసు, వారిని గమనిస్తూనే ఉంటారు. కానీ వారు ఇలాంటి వారా అనేది మీ ఇంతవరకు కూడా తెలియదు. ఒక్క 5 నిమిషాలు కళ్ళు మూసుకొని మీ సాయి మీద భారం వేయి. మీ జీవితంలో నీకు దెబ్బ కొట్టాలని చేస్తున్నది ఎవరు? నీకు పైకి రానివ్వకుండా, మీకు ఆపేయాలని, ఎదగనివ్వకుండా చేయాలని చూస్తున్నది ఎవరు? వారి మాట తీరు ఎలా ఉంది? మీతో మంచిగా మాట్లాడుతున్నారా? నవ్వుతూ మాట్లాడుతున్న వారి కళ్ళల్లో మీకు నిజం అన్నది కనిపిస్తుంది. ఇప్పుడు కళ్ళు మూసుకొని మీతో మాట్లాడే కళ్ళు ఒక్కసారిగా గమనించు. వారి మనసులోని భావాలు కళ్ళల్లో కనిపిస్తాయి. ఎంత మంచిగా మీతో మాట్లాడినా, అప్పుడప్పుడు కపటపు నవ్వులు నవ్వినా కళ్ళు అబద్ధం చెప్పవు. ఇప్పుడు ఒక్కసారి నువ్వు కళ్ళు మూసుకొని ఊహించుకో. నీకు తేడాగా అనిపించిన వ్యక్తులు, అనుమానం వచ్చిన వ్యక్తుల గురించి అయితే ఇప్పుడు మనసు పెట్టి ఆలోచించు. ఇన్ని రోజులుగా కూడా సరే ఏముందిలే అని చెప్పి వదిలేసా, పట్టించుకోలే. ఇప్పుడు పట్టించుకొని ఆ వ్యక్తులని మనసులో ఊహించుకొని కళ్ళు మూసుకొని వారి రూపాన్ని ఊహించుకో. వారు నీతో మాట్లాడేటప్పుడు ఎలా ఉంటున్నారు ఒకసారి ఊహించుకో. వారి కళ్ళను గమనించు, మీకు అర్థమవుతుంది. నీ పత్రాన్ని కోరుతూ నీ చెవిని కోరుతున్నది ఎవరు, నీ చెడుని కోరుతున్నది ఎవరు, ప్రతి ఒక్క విధంగా నిన్ను కట్టి పడేయాలని చూస్తున్నది ఎవరు, అన్నీ కూడా అర్థమవుతాయి. అసలు ఇంటి దొంగ ఖచ్చితంగా కూడా ఈ వారం రోజులలో నీకు నీ సాయి నీ ముందు నిలబెడతాడు బిడ్డ. ఏదో ఒక పని చేసి నీకు దొరికిపోయేలాగా నీ సాయి చేస్తాడు. ఇక ఇద్దరు వ్యక్తులు అంటావా, ఇరుగు పొరుగు వాళ్ళు, వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. వాళ్ళతో నీకు పెద్దగా సమస్య లేదు. అంటే వారు కూడా ఒక అభిప్రాయానికి వచ్చేసారు. మేము ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా వాళ్ళు ఏం చేయలేకపోతున్నాం. కనీసం తన కాలు గోటిని కూడా తాకలేకపోతున్నాం. తను ఏదో ఒక శక్తి కాపాడుతుంది, దెబ్బ కొట్టలేమన్న వాళ్ళు కూడా అభిప్రాయాలు కూడా వచ్చేస్తాయి. అయితే వారికి తెలియని విషయం ఏంటంటే నీ సాయి ఒక్క నిమిషం నీతో ఉండి నీ చుట్టూ ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉంటారు. వారు వెనక చేసే కుట్రలు కుతంత్రాలు కూడా నీ దాకా ఒక్కటి కూడా చేయలేము. వారు చేసే ఏదైనా సరే అపార్థమైన చెడైనా సరే కీడైనా సరే అది నీకు తగలకుండా చేస్తాడు అని వాళ్ళకు తెలియదు. నిజానికి నీ వెనక ఇంత జరుగుతున్నా కూడా ఇంతవరకు కూడా నీకు ఏది కూడా తెలియదు, అంత అనుమానం కూడా రాదు. అలా నీ సాయి చూసుకుంటున్నాడు. వాళ్ళ ఆటలు తిప్పికొట్టేస్తున్నాడు, వాళ్ళ పప్పులు ఉడకనివ్వట్లేదు. ఎప్పుడు ఎందుకు చెప్తున్నా బాబా, నాకు చెప్పకుండా నువ్వే అన్ని రక్షించవచ్చు కదా తండ్రి, నాకు మనశ్శాంతి లేకుండా పోతుంది కదా, మరి భయంగా ఉంది అని నువ్వంటే నీ మనసులో రేగితే అనుమానం, దానికి కూడా కారణం ఉంది బిడ్డ. నువ్వు నీ జీవితంలో ఎలా ఉండాలో తెలుసుకోవద్దా? ప్రతిసారి కూడా నీ సాయి ఉంటాడు, కానీ నువ్వు కూడా ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎవరితో ఏ విధంగా పంచుకోవాలి, ఏది కూడా మాట్లాడాలి అని ప్రతి ఒక్కరికి నీకు తెలియాలి కదా. మంచితనం ఉంటే సరిపోదు బిడ్డ, తెలివితేటలు ఉండాలి. వెనకాల ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. ముందటి కళ్ళతో కూడా వెనుక కూడా నీకు కూడా కళ్ళు ఉండాలి. అప్పుడే నీ వెనుక ఏం జరుగుతుందో నువ్వు నమ్మించగలుగుతా. అందుకోసమే నువ్వు జాగ్రత్త పడతావని నిన్ను హెచ్చరించాలని ఇదంతా కూడా నీకు చెప్తున్నాను. ఎందుకు ఒక విషయం ఏమిటంటే, నువ్వు చెయ్యని ధర్మం నిన్ను బాధ్యతను చేసే నిన్ను వారు ఆనందించాలి అనుకుంటున్నారు. కాకపోతే నువ్వు చేయని కర్మకు నిన్ను బాధ్యుని చేయాలని చూసిన వారే ఈరోజు కర్మ అనుభవిస్తున్నారు, అనుభవిస్తారు కూడా. పరిస్థితులు ఇప్పుడు అనుభవించకపోయినా కర్మ ఎవరిని కూడా విడిచిపెట్టదు. దగ్గరలోనే వారికి పాఠం చెప్తుంది, గుణపాఠం నేర్పిస్తుంది. మళ్ళీ ఎవరి మీద ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేయకుండా, ఎదుటి వారిని అసూయ ఈర్ష్య ద్వేషంతో చూడకుండా మంచి కళ్ళతో చూసే విధానంగా అలాగా తీసుకొస్తుంది నీ సాయి. కర్మ ఎవరిని విడిచిపెట్టదు బిడ్డ, ప్రతి ఒక్కరిలోనూ మార్పు తీసుకొస్తుంది. నీ సాయి రక్షణ ఉండగా ఇదంతా కర్మ ఎవరిని విడిచిపెట్టదు, ప్రతి ఒక్కరిలో మార్పు తీసుకొస్తుంది. సాయి రక్షణ ఉండగా నీకు ఎందుకు భయము బిడ్డ? నిన్ను ఎవరు కూడా తాకలేరు. ఎవరైనా సరే ఏదైనా చేయాలని చూస్తే నీ దరిదాపుల్లో కూడా రారు. నీ సాయి చీల్చి చెండాడేస్తుంటాడు వాటన్నిటిని కూడా. కానీ నువ్వు మాత్రం జాగ్రత్త, ప్రతి నిమిషం జాగ్రత్తగా ఉండు, మంచితనంతో ఉండు, దయాగుణంతో ఉండు, దానగుణంతో ఉండు. కానీ అన్నిటితో పాటుగా నీ చుట్టూ ఏం జరుగుతుంది అని తెలుసుకునే తెలివి కూడా నీకు కావాలి. అప్పుడే జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోకుండా నువ్వు ఎదుగుతావు. ఎవరెన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, ఎవరు ఎంత నిన్ను దెబ్బ కొట్టాలని చూసినా వారి ఆటలు కట్టిస్తూ వారి చేతికి చిక్కకుండా దొరకకుండా నీ విజయాన్ని, నీ నిజ విజయ మెట్ల వైపు తమ ప్రయాణం కొనసాగిస్తావు. నీ గురి ఏదైతే ఉందో ఆ గురిని నువ్వు ముట్టుకుంటావు బిడ్డ. కాబట్టి జాగ్రత్త, నీ సాయి ఎప్పుడు కూడా నీ తోడుగా ఉంటాడు. సాయిని ఉండగా ఎందుకు తల్లి భయం అంటూ బాబాగారు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని చెప్పి భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కూడా సెలవు. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.